హలో అందరికీ. ఏంటి శాంతి వర్షంలో వీడియో పెట్టింది అనుకుంటున్నారు కదా? అవునండి, చాలా మంచి వీడియో అనమాట. అందరికీ యూస్ఫుల్ అయిన వీడియో. ఎవరు వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మంచి ఇన్ఫర్మేషన్ ఉంది వీడియోలో. ఎవరైతే బేకరీ బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, లేదా ఫుడ్ బిజినెస్ పెట్టాలనుకుంటున్నారా, లేదంటే హోమ్ బేకర్స్కైనా ఈ వీడియో చాలా యూస్ఫుల్ అండి. ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ దొరుకుతుందన్నమాట. ఈ వీడియో మీ అందరి కోసం యూజ్ అవుతుందని వర్షంలో వచ్చి మరీ వీడియో తీసానండి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. సో that ఏంటి అంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఇక్కడ చూసారు కదా, షాప్లో ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుందండి. నేను మీకు ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ ఇంకా డిస్క్రిప్షన్లో షాప్ వాళ్ళ నెంబర్ కూడా ఇస్తాను. ఒకవేళ మీకు ఏమైనా అవసరమైతే వీళ్ళని కాంటాక్ట్ చేయండి. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ షుగర్ బాల్స్ అండి. మనం cake పైన డెకరేషన్స్కి వాడతాం కదా అవన్నమాట. వైట్గా చిన్న చిన్న బాల్స్, అలాంటి అన్ని కలర్స్ ఉంటాయండి ఇక్కడ. వీళ్ళ దగ్గర స్పెషలైజేషన్ ఏంటి అంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంతే ఇస్తారండి. ఫిఫ్టీ గ్రామ్స్ కావాలన్నా ఇస్తారు, ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కావాలన్నా ఇస్తారు, లేదా మీ ఇష్టం పావు కేజీ అర కేజీ కావాలన్నా ఇస్తారు, పది కేజీలు కావాలన్నా ఇస్తారనమాట. హోమ్ బేకర్స్ కూడా వీళ్ళు బాగా సపోర్ట్ చేస్తారండి. ప్రైస్ కూడా మనకి రీజనబుల్లోనే ఇస్తారు. సో ఏంటంటే హోమ్ బేకర్స్కి చాలా హెల్ప్ అవుతుందని వీడియో పెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసి డార్క్ కంపౌండ్స్ అండి. ఇందులో మనకి త్రీ వెరైటీస్ ఉంటాయి. మిల్క్ ఉంటుంది, వైట్ ఉంటుంది. ఈ సెక్షన్ అంతా కూడా మనకి బాక్సుల్లో డార్క్ కంపౌండ్ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసరికి కప్ కేక్ లైనర్స్ అనమాట. ఇందులో మనకి లార్జ్, మీడియం, స్మాల్ సైజ్ కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉందండి. ఇందులో థిక్నెస్, క్వాలిటీ కూడా ఉన్నాయి. అవి మనం మనకి బడ్జెట్లో మనం ప్లాన్ చేసుకుని మనం తీసుకుంటే సరిపోతుంది. ఇవి ఎవరైనా ఫస్ట్ స్టార్టింగ్ ట్రై చేసే వాళ్ళకైతే అవి చిన్న చిన్న బాక్సెస్లో కూడా ఉంటాయండి. అవి కూడా ఉన్నాయేమో చూపిస్తాను నెక్స్ట్. అండ్ ఇవి వచ్చేసి మనం cake కట్ చేసేటప్పుడు ఇస్తారు కదా నైఫ్, ఇవి కూడా మనకి హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారండి. ఎన్ని కావాలంటే అన్నీ ఇస్తారు. ఇందులో టూ టైప్స్ ఉన్నాయి, ఒకటి ప్లాస్టిక్, ఒకటి ఏమొచ్చి వుడ్ అనమాట. అండ్ ఇంకా పైకి వెళ్ళిపోతే మనకి అక్కడ టూత్ స్టిక్స్ ఉన్నాయి. అవి నాకు అందట్లేదండి, నేనేమో కొంచెం హైట్ తక్కువ కదా, అందుకనే మా వారినే ఇమ్మని చెప్పానమాట. ఇవి కూడా మనకి ఏమైనా స్టిక్కర్స్ అవి తీసుకుని డెకరేషన్ చేసుకోవడానికి అయితే బాగుంటాయండి. మనం డబల్ టేప్తో అవి డెకరేట్ చేసుకోవాలన్నమాట స్టిక్కర్స్ వాటితో. అండ్ ఇవి వచ్చి క్యాండిల్స్ మనం కేక్స్ పైన ఇస్తారు కదా అవన్నమాట. క్యాండిల్స్లో కూడా ఇక్కడ రెండు మూడు రకాలు ఉన్నాయి. వచ్చేసి ఇక్కడ వీళ్ళు దగ్గర నేను మా పాప బర్త్డేకి పిజ్జా చీజ్, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇవన్నీ తీసుకున్నానండి. ఇవన్నీ కూడా మనకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అలా ఇస్తారండి స్టార్టింగ్. ఎందుకంటే మనీ వేస్ట్ అవ్వకుండా కొంచెం కొంచెం తీసుకుంటారు కదా. వేరే దగ్గర అడిగినప్పుడు నేను వన్ కేజీ ప్యాకెట్ అడిగితే నాకు ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ చెప్పారండి. వీళ్ళ దగ్గర అడిగితే నాకు వీళ్ళని అడిగితే మీకు ఎంత కావాలో అంతే తీసుకుని మేడం అన్నారు. ఇక్కడ చీజ్ స్లైసెస్ కూడా ఉన్నాయి.
అండ్ మనకి ఒక్కొక్కసారి పిల్లలు ఈవినింగ్ స్నాక్స్ అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు మనం ఒక హాఫ్ కేజీ కానీ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టుకొని వాళ్ళకి ఫ్రై చేసి ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారండి. మా పాప బర్త్డేకి అయితే నేను ఇక్కడే తీసుకొని పిల్లలందరికీ బర్త్డే బాగా సెలబ్రేట్ చేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బిస్కెట్ డాల్డా అనమాట. ఇది చాలామందికి బేకరీ బిజినెస్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి కప్ కేక్స్ అవి చేసుకొని బాక్స్ ఐటమ్ గిఫ్టింగ్లో ఇచ్చుకోవడానికి ఆ బాక్సెస్ అయితే యూజ్ అవుతాయి. ఇవి క్యాండిల్స్లోనే ఇంకో టైప్ అండి. అవి మనకి స్టాండ్ క్యాండిల్స్, ఇవి వచ్చి మనకి లోటస్ టైప్ అనమాట. అండ్ ఇది వచ్చి ఇది వచ్చి మనకి Maggi masala half K G packet. ఇది కూడా ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇట్లా బల్క్లోనే పంపిస్తారు చూడండి. అండ్ ఇక్కడ వచ్చి మనకి వెజ్ మైనీస్ అంట. ఇది కూడా హాఫ్ కేజీ ప్యాకెట్. ఇందులో వన్ కేజీ ఉన్నాయి. అన్ని వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర. మీరు ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయండి. వీళ్ళకి హిందీ మాత్రమే వస్తుంది అనుకుంటాను లాంగ్వేజ్, ఎందుకంటే మేము సత్నాలో ఉంటాం కదా. ఆల్మోస్ట్ సత్నాలో ఉండే షాప్స్ అన్నిటికీ వీళ్ళే మొత్తం డెలివరీ చేస్తారండి. బిజినెస్ అయితే మాత్రం చాలా పెద్దది వీళ్ళది. మనం బల్క్లో తీసుకుంటే ఇంకా బాగా తగ్గుతుంది. ఇప్పుడు షాప్ ఏదో వేరే దగ్గరికి షిఫ్టింగ్ చేసే పనిలో ఉన్నారండి, అందుకే కొంచెం అంతా గజిబిజిగా ఉంది. నేను షాప్ వేరే దగ్గర పెట్టినప్పుడు మళ్ళీ వీడియో తీసి ఇంకొకటి నీట్గా పెడతాను. ఇక్కడ వచ్చేసి మనకి డెకరేషన్ ఐటమ్స్, ఇవన్నీ cake పైన డెకరేటివ్ చేసుకుంటాం కదా, మనం చేసే కలర్ బట్టి మనం సెలెక్ట్ చేసుకొని మనం తీసుకోవటం. అవి బటర్ఫ్లైస్ అనమాట. అండ్ ఇది వచ్చేసి హ్యాపీ బర్త్డే ఉంటుంది కదా, అది ఇది కూడా డెకరేషన్ సంబంధించింది, మనం బ్యాక్ సైడ్ పెట్టుకుంటాము. అండ్ ఇక్కడ వచ్చి హ్యాపీ బర్త్డే స్టిక్స్ అండి. ఇందులో యానివర్సరీ స్టిక్స్ కూడా ఉన్నాయి. ఇవి cake పైన పెడతాం కదా అవన్నమాట. ఇందులో మీకు కావాలంటే వన్ బంచ్ కూడా ఇస్తారు, లేదా ఫుల్ ప్యాకెట్ ఇస్తారు. అండ్ ఇవి వచ్చి నెంబర్ క్యాండిల్స్, మనం ఎవరికైతే బర్త్డే నెం ఉంటుంది కదా ఇయర్, దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకొని మన నెంబర్ అనేది మనం తీసుకోవటమే. ఇంకా ఇవి కూడా మనకి బాక్సెస్ అనే కాదు, సింగిల్ పీస్ కూడా ఇస్తారంట వీళ్ళు. అండ్ ఇక్కడ వచ్చేసి ఫాయిల్స్ అనమాట. cake పైన డెకరేషన్ చేస్తాం కదా ఫాయిల్స్తోని, ఈ ఫాయిల్ ఒక్కటి పెడితే చాలండి, cake చాలా బాగుంటుంది, అంటే రిచ్ లుక్ ఉంటుంది. అండ్ అబ్బా ఇదైతే నాకు బాగా నచ్చిందండి. క్రౌన్ వెనకాతల కొంచెం చిన్న బ్యాటరీ టైప్ కూడా ఇచ్చారు. అండ్ హెయిర్ హెయిర్ బ్యాండ్ కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి థీమ్స్ కేక్స్కి వాడతాం కదా అవన్నమాట స్టిక్కర్స్. ఇందాక చూసాం కదా టూత్ పిక్స్, ఇలాంటి స్టిక్కర్స్కి వెనకాల ప్లేస్ చేసుకొని కేక్స్లో పెట్టుకుంటే మనకి కేక్స్ అనేవి చాలా బాగుంటాయండి. పిల్లలకు నచ్చినట్టు మనమే రెడీ చేసుకోవచ్చు. అండ్ ఇవి వచ్చేసి మనకి చాక్లెట్ మౌల్స్ అనమాట. ఇందులో కూడా చాలా షేప్సే ఉంటాయి, బట్ ఇప్పుడైతే నాకు కొంచెం షాప్ గజిబిజిగా ఉండడం వల్ల కుదరట్లేదు. అండ్ ఇవి వచ్చేసి మనకి సింగిల్ చాక్లెట్ మౌల్స్, కొంచెం బబుల్ టైపు కానీ డైరీ మిల్క్ ఇట్లా వస్తాయి కదా ఇట్లాంటివి అనమాట. ఇవి కూడా మనం తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి. కమింగ్ వీడియోస్లో మనం అంతా చాక్లెట్స్ గురించి కూడా చెప్తాను. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి అయితే లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అండ్ ఇవైతే మనకి జెల్ కలర్స్ అనమాట.
మనం లిక్విడ్ కలర్స్ వాడే కన్నా జెల్ కలర్స్ వాడాలండి, హెల్త్కి కూడా మంచిది. అండ్ పెద్ద కాస్ట్ ఏం కాదు. నాకైతే ఒక బాటిల్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఏమో పడింది. ఈ ప్యాకెట్లో వచ్చి మనకి ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి. ఒకవేళ మీరు బిజినెస్ బాగా రన్ అవుతుంది అనుకుంటే మీరు జెల్ కలర్స్ ఇవైతే ప్రిఫర్ చేయండి. లేదంటే మీరు సింగిల్ సింగిల్ కలర్ తీసుకున్నా పర్వాలేదు. మీ బిజినెస్ మీ రిక్వైర్మెంట్ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇవి వచ్చేసి షిమ్మర్స్ అనమాట. ఇక్కడైతే గోల్డ్ ఒకటే ఉంది, ఇందులో కూడా ఆల్ కలర్స్ ఉంటాయండి. మనకు ఏది కలర్ కావాలో మనమే సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఎసెన్స్లు ఇవన్నీ కూడాను అన్ని చిన్న బాటిల్సే ఉన్నాయి. నేనైతే ఎసెన్స్లు ఎప్పుడు పెద్ద బాటిల్సే తీసుకుంటాను, ఎందుకంటే పెద్ద బాటిల్స్లో స్ట్రాంగ్ ఫ్లేవర్ ఉంటుంది, కేక్స్కి ఎగ్ స్మెల్ అనేది రాదనమాట, చాలా బాగుంటుంది. ఎవరు స్టార్టింగ్ కాబట్టి మీరు చిన్న బాటిల్స్ తీసుకోండి. ఇది వచ్చేసి మనకి అంత సెక్షన్ అంతా సబ్జీ మసాలా, అదేనండి కర్రీ మసాలాస్. ఇది ఎవరైతే స్ట్రీట్ ఫుడ్ కానీ లేదా ఫుడ్ బిజినెస్ వాళ్ళకి యూజ్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఏంటో రెడ్ చిల్లీ వేసి వాటర్లో పెట్టారు. దీని గురించి కూడా నాకు అంత ఐడియా లేదండి, ఏదో జస్ట్ చూపించాను అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి టమాటా టమాటా సూప్ పౌడర్ అండి. ఇందులో చిన్న ప్యాక్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. బిజినెస్ చేసే వాళ్ళకి కొంచెం పెద్ద కావాలి కదా, అందుకు అక్కడ పెట్టారు. అండ్ ఇవి వచ్చేసి మనకి ఈస్ట్ అనమాట. బ్రెడ్స్లో లేదంటే డోనట్స్ కానీ పిజ్జా కానీ వాడతారండి ఈస్ట్ అనేది. అండ్ ఇది వచ్చేసి కోకో పౌడర్. ఇందులో నేను డార్క్ ఉందా అని అడుగుతున్నాను, మేడం డార్క్ లేదు అన్నారు. సరే అని చెప్పి ఈ వీక్లో మా హస్బెండ్ బర్త్డే ఉంది, అందుకే నేను తీసుకొని పక్కన పెట్టమన్నాను. నా దగ్గర కూడా కోకో పౌడర్ అయిపోయిందండి. ఇంకా నెక్స్ట్ ఆలివ్స్ అనమాట. ఇవైతే పిజ్జాలో వాడతారు కదండి, పిజ్జాలో మనకి బ్లాక్ ఉంటాయి కదా, ఇవి పెట్టిన తర్వాత పిజ్జా టేస్ట్ అనేది మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది. ఎవరైనా టేస్ట్ చేశారేమో గుర్తు తెచ్చుకోండి ఒకసారి, నాకైతే కింద కమెంట్లో చేయండి. ఇవైతే హెల్త్ వైజ్ కూడా చాలా మంచిదండి. మీరు ఎవరైనా ఎప్పుడైనా తిన్నారేమో నాకైతే కమెంట్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు, వీడియో ఎలా ఉందో ఏంటి అని. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి రసమలై క్రష్ అండి. మీరు ఎవరైనా రసమలై cake తిన్నారేమో గుర్తు తెచ్చుకోండి. రసమలై అయితే చాలా బాగుంటుంది ఫ్లేవర్ cake. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి ఒకసారి. అండ్ ఇక్కడ వచ్చి మిల్క్ మేడ్ అండి, నా ఫేవరెట్ ఐటమ్ అనమాట. మిల్క్ మేడ్ లేకపోతే నా కేక్సే అవ్వదు. మిల్క్ మేడ్ అనేది చాలా బాగా వాడతాను నేనైతే. అండ్ ఇది వచ్చేసి కాస్ట్లీయెస్ట్ cake అండి, బిస్కాఫ్. బిస్కాఫ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, ఎప్పుడైనా ట్రై చేయాలి నేను కూడాను. ఎప్పుడో స్టార్టింగ్లో ట్రై చేశాను అంతే. అండ్ ఇది వచ్చేసి మనకి చాక్లెట్ సిరప్. ఇది వచ్చేసి మనకి టూ ఫిఫ్టీ ఎంఎల్ అండ్ ఇది వచ్చేసి వన్ వన్ కేజీ అనమాట. ఈ బాటిల్స్ కన్నా చాక్లెట్ సిరప్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసి ఇందాక చూసాం కదా ఎసెన్స్ చిన్న బాటిల్స్, వాటిలో పెద్ద బాటిల్స్ అనమాట. అండ్ ఇవి వచ్చేసి మనకి కేక్ డస్టింగ్.
ఈ డస్టింగ్ వచ్చేసి మనకి అన్ని కలర్స్ ఉన్నాయండి ఇక్కడ. అండ్ ఇక్కడ ఫ్లేక్స్ అన్నమాట. ఇవి మనం ఆర్గాన్స్ ఇవన్నీ కూడా మనకి మిక్స్డ్ హెర్బ్స్ ఇవన్నీ కూడా మనం పిజ్జాలోనే వాడతాము. కమింగ్ వీడియోస్ అన్నీ మనవి బేకింగ్ సంబంధించి కూడా ఉంటాయండి. అండ్ ఇక్కడ ఇందాక చూసాం కదా గోల్డ్ షిమ్మర్స్, ఇక్కడ కలర్స్ ఉన్నాయి. అండ్ ఇవి వచ్చి మనకి ఫండెంట్, ఇది వచ్చి నేను కేక్స్ పైన డిజైన్స్ చేయడానికే వాడతాను. మనకి ఎట్లా కావాలంటే అట్లాగా మనం షేప్స్ అనేవి ఇవ్వచ్చు అనమాట. అండ్ ఇది వచ్చి custard powder one K G packet, ఇందులో హాఫ్ కేజీ కూడా ఉంది, టూ ఫిఫ్టీ గ్రామ్స్ కూడా ఉంది. అండ్ ఇవి వచ్చేసి మనకి వ్రాఫిల్స్ అనమాట. అదేనండి మనకి బిస్కెట్ టైప్లో ఉంటాయి కదా, ఇవి కూడా cake పైన డెకరేషన్కి చాలా బాగుంటాయి. ఇంక ఇవన్నీ కూడా sprinkles, balls, gold balls, sugar balls అన్ని డిజైన్కి సంబంధించినవే ఉన్నాయండి. ఇవన్నీ మనకి ఇక్కడ రైస్ ఫ్లేక్స్ మొత్తం అన్నీ కూడా డిజైన్కి ఈ సెక్షన్ అంతా పెట్టారు. అండ్ ఇక్కడ వచ్చి బ్లూబెర్రీస్, మనకి ఫ్రూట్ కేక్స్ వాడతాం కదా, మిక్స్డ్ ఫ్రూట్ కేక్ టిన్స్ అవన్నీ ఇక్కడ అనమాట. ఈ బ్లూబెర్రీస్ కూడా, బ్లూబెర్రీ cake కూడా చాలా బాగుంటుందండి. నేను ఎప్పుడో స్టార్టింగ్లోనే ట్రై చేశాను అది కూడా. అండ్ ఇది వచ్చి మనకి వన్ కేజీ ప్రీమిక్స్ ప్యాకెట్స్, ఈ ఫైవ్ కేజీ ప్యాకెట్స్ కూడా ఉన్నాయండి, వన్ కేజీ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చి మనకి జెల్ కలర్స్ ఇందాక చూసాం కదా, ఇవన్నీ లిక్విడ్ కలర్స్ అనమాట. అండ్ ఇక్కడ మళ్ళీ వెనిలా పౌడర్స్, cake. నేను ఏదో కత్తులతో ఆడుకుంటున్నాను అనుకుంటున్నారు కదండి, కాదండి, ఇవి బ్రెడ్ కటర్స్ అనమాట. ఇవి మనం బ్రెడ్ కట్ చేయడానికి లేదా cake layers కట్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇవన్నీ కూడా మళ్ళీ మనకి కలర్స్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసరికి క్రష్లు ఇవి ఫైవ్ కేజీ టిన్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకి వన్ కేజీ ఉన్నాయి, హాఫ్ కేజీ ఉన్నాయి. కేక్లో వాడే జెల్లే కాకుండా ట్రాన్స్పరెంట్ జెల్ అనేది కూడా అది బాటిల్స్ కూడా అక్కడ ఉన్నాయండి. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం మనకి చెప్పాను కదా క్రష్ల సెక్షనే, ప్రతి ఐటెం కూడా ఏ టు జెడ్ ప్రతి ఐటెం కూడా ఇక్కడ మనకి అన్నీ దొరుకుతాయండి. ఇక్కడ లేనిదంటూ ఏదీ లేదు. ఇక్కడ మనకి క్రష్లో కూడా ఆరెంజ్ ఉంది, మ్యాంగో ఉంది, రసమలై ఉంది, ఇంకా ఆల్మోస్ట్ బ్లూబెర్రీ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ మీకు ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇంకొకసారి చెప్తున్నాను, నెంబర్ ఇస్తానండి. కావాలంటే మీరు వీళ్ళని కాంటాక్ట్ చేసి బల్క్ క్వాంటిటీలో తీసుకుంటే ఇంకా ప్రైస్ అనేది మీకు మీకే హెల్ప్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి నాజిల్స్, ఇవి మనకి నెంబర్స్తో ఉంటాయండి. మనకి ఎలాంటిది కావాలనేది మనం నెంబర్ అనేది మనం చూసుకొని మనమే తీసుకోవాలి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫాక్స్ బాల్స్ అనమాట డెకరేషన్కి. మనం ఏ కలర్ cake అయితే చేస్తామో ఆ కలర్ మనం అనేది మనమే సెలెక్ట్ చేసుకొని తీసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి నేను ఇక్కడ జస్ట్ ఫర్ ఫన్ అండి మధ్యలో. అండ్ ఇక్కడ మొత్తం అంతా డెకరేషన్కి సంబంధించే ఉన్నాయి చూసారు కదా. ఇవన్నీ కూడా బెలూన్స్ మనకి బ్యాక్ సైడ్ పెట్టుకుంటాం కదా, కొంచెం చమ్కీ చమ్కీ టైప్ డెకరేషన్కి అన్నీ కూడా ఇక్కడ అన్నీ అవేనండి, డెకరేషన్ సంబంధించే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి స్క్వేర్ టైప్ బాక్సెస్ ఉన్నాయి కదా, అవి వచ్చేసి టెన్ రూపీస్ అంటండి. ఇక్కడ బెలూన్ మిషన్స్ కూడా ఉన్నాయి, ఒకటి ఫార్టీ రూపీస్ అంట. బెలూన్స్ మనం ఊదడం చాలా కష్టం కదా.
ఇలా అయితే చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఈ బాక్సెస్ వచ్చి టెన్ రూపీస్ అని చెప్పాను కదండి. ఇందులో మనం డైరెక్ట్గానే బేక్ చేసి ఓవెన్లో పెట్టుకోవచ్చు. కస్టమర్ కూడా మనం డైరెక్ట్గానే సేల్ చేసుకోవచ్చు. అండ్ బాక్స్ క్వాలిటీ కూడా చాలా థిక్గా చాలా బాగుందండి. ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చిందే అనుకుంటున్నాను. ఒకవేళ వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నేను పడ్డ కష్టానికి ఒక వాల్యూ ఇవ్వండి. అండ్ ఇంకా మీకు ఎవరికైనా ఇలా ఆన్లైన్ కానీ లేదంటే వీళ్ళని కాంటాక్ట్ చేయడం కష్టంగా ఉందంటే మీ ఏరియాలోనే ఇలాంటి షాప్స్ అనేవి ఉంటాయండి, కన్ఫామ్గా ఉంటాయి. కొంచెం మీరు ప్రయత్నించాలంటే, లేదంటే గూగుల్లో అయినా సెర్చ్ చేయండి, మీకు దగ్గరలో ఉండకుండా దగ్గరలోనే మనకు అన్నీ దొరుకుతాయి అన్నమాట. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.